హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో బుధవారం ఉదయం తీసిన వీడియో అండి. వీడియో తీసిన రోజే ఇంకా మధ్యాహ్నం నుంచి ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఉదయాన్నే వేడి వేడిగా టీ అయితే పెట్టుకొని తాగేసానండి. టీ తాగేసిన తర్వాత ఈరోజు లంచ్లోకి అయితే పన్నీర్ బిర్యానీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇంకా ఈ మధ్య అయితే బిర్యానీ తిని చాలా రోజులు అవుతుంది. కార్తీక మాసం అయిపోయినా కూడా మేము ఇంకా నాన్ వెజ్ తినడం అయితే స్టార్ట్ చేయలేదండి. నిన్న సాయంత్రం వాకింగ్కి వెళ్ళినప్పుడే వస్తా వస్తా పన్నీరు ప్యాకెట్ అయితే తెచ్చానమాట. ఇంకా అది ఈరోజు మార్నింగు అంటే లంచ్ బాక్స్లో పెట్టడానికి ఇంకా పన్నీర్ బిర్యానీ చేసేద్దామని చెప్పి అనుకుంటున్నాను. దానికి పెరుగు చట్నీ అయితే చేస్తానండి. ఇంకా అదనమాట. చలి అయితే చాలా విపరీతంగా వేస్తుంది. అసలు వారం రోజుల నుంచి కూడా అస్సలు ఎండ లేదనమాట. మొన్నటిదాకా కూడా అలా జల్లులు జల్లులాగా వర్షాలు పడతా ఉన్నాయి. కొంచెం నిన్న ఇవాళే తెరపిచ్చింది కానీ అసలు ఎండ అయితే లేదు, అంతా మబ్బుగా ఉంది. దానివల్ల చలి కూడా బాగా పెరిగింది. బాస్మతి రైస్ తోటి ఫస్ట్ టైం చేస్తున్నానండి. నిన్న బాస్మతి రైస్ కూడా ప్యాకెట్ అయితే తీసుకున్నాను, కేజీ ప్యాకెట్. అసలు ఎప్పుడు చేయలేదన్నమాట. ఇంట్లో బాస్మతి రైస్తో బిర్యానీ మాత్రం ఎప్పుడు చేయలేదు. ఎప్పుడన్నా తింటే పార్సిల్ తెచ్చినప్పుడు ఎప్పుడైనా తిన్నాం కానీ లే అసలు ఇంట్లో నార్మల్ బియ్యంతోనే చేస్తూ ఉంటాను. సరే ఈసారి బాస్మతి రైస్ తోటి చేద్దాము అని అనిపించి మరి తీసుకున్నాను అనమాట. చూడాలి ఎలా వస్తుందో. నేను కుక్కర్లోనే వండుదాం అనుకుంటున్నాను, త్వరగా అయిపోతుంది కదా. ఈ పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటున్నానండి. పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చేసేస్తాను, మరి వేరే కర్రీ కూడా ఏం చేయట్లేదు. ఇంక ఈ సైజులో ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. నేను ఏ స్టైల్లో చేస్తాను అనేది మాత్రం చూపిస్తున్నానండి. వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోవద్దు. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసేసి ఆ ముక్కల్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. అంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీయడం కదా, అందుకే కలపడం కుదరట్లేదని చెప్పేసి ఇంకా ఒక పక్కకైతే పెట్టేశానండి ఫోను. అంతా కూడా చేత్తో పట్టుకొని చేయడానికైతే వీలవ్వట్లేదు. మా పాప మా వారు కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారండి. అందుకని నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను వీడియో తీయడానికి. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వంట చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఇంకా నేనే వీడియో తీసుకుంటూ ఉంటానండి. ఇంకా పన్నీరు ముక్కలు అయితే వేగిపోయినాయండి. అవి అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తీసేసిన తర్వాత మళ్ళీ అదే కుక్కర్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ అయితే ఉంది.
ఇంక ఇప్పుడు అందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకొని బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత అవి కూడా తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కుక్కర్లోకి బిర్యానీ దినుసులన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్లు, అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక టమాటా, ఇంకా ముందు నేనైతే నైటే నానబెట్టేసుకున్నాను అనమాట ఎండు బఠానీలు. ఇంకా నాకైతే ఫ్రెష్ బఠానీ అయితే దొరకలేదు, అందుకని ఎండు బఠానీ రాత్రి నానబెట్టేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని ఒక క్యాప్సికమ్ కూడా కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసి ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు, తగినంత కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసేసి అంతా కలిపేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అంతా కలిపేసి ఒక్క నిమిషం పాటు మన పన్నీర్ ముక్కలకు మసాలా మొత్తం పట్టించిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకుంటున్నానండి నేను. ఇది బాస్మతి రైస్ కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి, లేదంటే ముద్ద అయిపోతుంది అనమాట రైసు. ఇంక ఇప్పుడు వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేసేసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడు పైన ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. వేసేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంక అంతేనండి, నాకైతే బిర్యానీ చక్కగా రెడీ అయిపోయింది. మూత తీయంగానే మంచి వాసన అయితే వస్తుందన్నమాట. మా పాప ఇప్పుడే ట్యూషన్ నుంచి వచ్చేసింది. తనైతే అంటుందన్నమాట, అబ్బా గుమగుమలాడుతుంది బిర్యానీ అని చెప్పేసి. ఇంకా చక్కగా బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంక ఇందులోకైతే పెరుగు చట్నీ కూడా చేసేసాను. మంచి కలర్ఫుల్గా చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదండి. ఇదన్నమాట ఈరోజు మా లంచ్లోకి అయితే పన్నీర్ బిర్యానీ, అలాగే పెరుగు చట్నీ అండి. ఇంక ఇదైతే రెడీ చేస్తాను. ఇంక ఇప్పుడు టిఫిన్లు కూడా రెడీ చేయాలండి. ఇంక ఇప్పుడు టిఫిన్ వచ్చేసి రొట్టెలు వేస్తానండి. దోశల పిండి అయితే ఉంది కొద్దిగా, అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే తురుముకున్న క్యారెట్ కూడా వేసేసి ఇంకా రొట్టెలు అయితే వేస్తానండి. కానీ ఇట్లా వేసుకుంటే బాగుంటుంది కదా క్యారెట్లు ఇలా సన్నగా తురిమేసి. మనకి రోజు కూడా ఈ క్యారెట్లు, బీట్రూట్లు ఏదో ఒక రూపంలో బాడీకి అందితే చాలా మంచిదండి. ఇలాగా ఈ దోశల్లోనో దేనిలోనో ఇట్లా కలిపేసి వేసేసుకుంటే పిల్లలు కూడా ఇంకా కొంచెం వెరైటీగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు.
నేనైతే ఇందులో పచ్చిమిర్చి వేయనండి. ఇంకా పచ్చిమిర్చి తగిలిందంటే మా పిల్లలు ఇంకా గోల గోల పెట్టేస్తారు. ఇంకా అందుకని క్యారెట్ ఉల్లిపాయలు మాత్రమే వేసేసి ఇంకా రొట్టెలు అయితే వేసేస్తున్నాను. రాత్రి చేసిన ఇది ఉంది ఏంటి బీరకాయ చట్నీ ఉందండి. ఆ బీరకాయ చట్నీ ఇంకా కారపొడి వేసేసుకొని అయితే తినేస్తాము. ఇంక ఇప్పుడైతే దీనికోసం స్పెషల్గా ఇంకా చట్నీ అయితే ఏం చేయట్లేదు. ఇలాంటి రొట్టెలు వేసినప్పుడు నేనైతే మూగుడు పెట్టుకుంటానండి. ఆ మూగుట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని వేడెక్కిన తర్వాత మనము ఈ కలిపి పెట్టుకున్న ఈ దోశల పిండి వేసేసుకొని కొంచెం మందంగా వేసుకోవాలండి. మందంగా వేసుకుంటేనే బాగుంటాయి. వేసేసి మూత పెట్టి రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. మూత పెడితే మనకు త్వరగా మగ్గుతుందనమాట. ఇంకా రెండు వైపులా కాల్చేసుకుని తీసుకున్నాము అంటే చక్కగా మనకి ఇలాంటి రొట్టెలు అయితే బాగా తినాలనిపిస్తుంది అనమాట. మనం పలసగా వేసుకున్న దోశల కంటే కూడా ఇవే బాగుంటాయి అన్నమాట తినడానికి. ఇంకా రొట్టెలు వేసేసి కొద్దిగా కారపొడి వేసేసి పాపకైతే ఇచ్చేసానండి. టిఫిన్ అయితే చేసేస్తుంది. ఇంకా చేసేసి తనైతే స్కూల్కి అయితే బయలుదేరుతుంది అనమాట. ఇంకా క్యారేజీ కూడా కట్టాలి. ఇంకా కొద్దిగా బిర్యానీ పెట్టేసాను బాక్స్లో. బిర్యానీ పెట్టేసి మరొక బాక్స్లో అయితే పెరుగు చట్నీ అయితే వేసేస్తాను. ఒక స్పూను ఒక చీపు కూడా పెట్టేసాము అంటే తనకి ఇంకా క్యారేజీ అయితే రెడీ అయిపోయినట్టే. బ్రేకు కూడా ఏం పట్టుకెళ్ళదండి. ఎప్పుడైనా బిస్కెట్ ప్యాకెట్ ఉంటే పట్టుకుని వెళ్తుంది అనమాట. అసలు తినడానికి టైం ఉండదు అని చెప్పేసి ఒకవేళ పెట్టినా కూడా మళ్ళీ తీసుకుని వచ్చేస్తుంటుంది. అస్సలు తినదనమాట స్కూల్లోనే. నేను ఇంకా సాయంత్రం ఇడ్లీకి దోశలకి పప్పు అయితే నానబెట్టేసానండి. ఆ దోశ పిండి అట్ల పిండి కూడా అయిపోయింది. కొద్దిగా ఉంటేనే ఇంక ఈరోజు రొట్టెలు వేసాను కదా, ఇంకా పప్పు అయితే నానబెట్టేసాను అనమాట. ఇక ఇప్పుడు మిగతా పనులు ఇంట్లో పనులు అవన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు ఇంకా బుధవారం కదా, బుధవారం అంటే కొంచెం క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇల్లులో ఇక మూల మూల అన్నీ ఊడ్చుకుంటూ పైన ఏమైనా బూజులు ఏమైనా కనిపిస్తే కొంచెం బూజులు కూడా లాక్కుంటూ మొత్తం ఇల్లంతా కూడా ఊడ్చేసుకుంటానండి. ప్రతి బుధవారము కూడా నేను ఇలాగే చేస్తాను. ఇక ఇల్లు ఊడ్చేసుకోవాలి. ఇంకా బట్టలు కూడా నానబెట్టానండి. కొన్ని బట్టలు అయితే నానబెట్టాను, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట నానబెట్టాల్సినవి. ఇంకా బట్టలు కూడా ఉతికేసుకోవాలి. ఆ తర్వాత గదులు మాపు కూడా పెట్టుకోవాలి. ఇంకా బుధవారం వచ్చిందంటే పన్నెండు అయిద్దో ఒంటి గంట అయిద్దో తెలియదు అనమాట ఈ పనులన్నీ అయ్యేసరికి. ఇంకా పాపను స్కూల్కి పంపించిన తర్వాత ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాను. వారానికి ఒక్కసారైనా మనము బూజులు దులుపుకోకపోతే ఇక అలాగే ఎలాడుతూ ఉంటాయి. మా మాకే ఉంటాయో మరి అందరికీ ఎట్లా ఉంటాయో తెలియదు కానీ వారానికి ఒకసారి వారం వారం కూడా చేస్తూ ఉన్నా కూడా ఇంకా దుమ్ము దుమ్ముగానే ఉన్నట్టు ఉంటుంది.
ఇల్లు అది ఊడ్చేసిన తర్వాత ఇంక ఇప్పుడు మంచినీళ్ళు వస్తాయండి. ఆ మంచినీళ్ళు అయితే తెచ్చుకుందామని చెప్పి బిందె అయితే కడుగుతున్నాను. కిందకెళ్ళి మంచినీళ్ళ బిందె తెచ్చుకోవాలి. మాకు మీదకి కుళాయి వాటర్ లేవండి. కింద నుంచి ఆ రోజు ఒక బిందె రెండు బిందెలు అట్లా తెచ్చుకున్నామంటే వంటకి తాగడానికి కూడా సరిపోతాయి అన్నమాట. ఇక బట్టలు కూడా గుంజుకొని ఉతికేసి జాడించేసి ఆరేసేసాను అనమాట. అలాగే ఈ దోమతెరలు కూడా శుభ్రంగా జాడించుకున్నాను. ఈ దోమతెరలు అలాంటివి అయితే నెలకొకసారి జాడిస్తాను అనమాట. ఇక గదులు కూడా మాపు పెట్టేసుకుంటున్నాను. ఈరోజు ఉదయం అయితే ఇంకా నేను టిఫిన్ కూడా ఏం చేయలేదండి. అసలు ఇదిగో చేద్దాం చేద్దాం అనుకుంటానే ఇంకా ఇంతవరకు కూడా టిఫిన్ అయితే చేయలేదు. పని ముందుంటే మాత్రం నాకు అస్సలు ఇంకా తిండి కూడా తినబుద్ధి అవ్వదు. ఈ పనులన్నీ ఎప్పుడు అవుతాయా అని చెప్పేసి ఇంకా వాటి గురించి ఆలోచిస్తాను. ముందు పని అయిపోతే తర్వాత తినొచ్చులే అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా అనుకుంటూనే పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నాకైతే టిఫిన్ మాత్రం అవ్వలేదు.
అందరి ఇళ్లలోనూ ఆడవాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుందిలేండి.
ఇంకా ఇంట్లో పనులు అయితే అయిపోయినాయండి. స్నానం చేసేసి ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. ఇంక ఇప్పుడు అంటే ఈరోజు బుధవారం కదా, అమావాస్య తర్వాత మరి దేవుడి ఫోటోలు అవి క్లీన్ చేసుకోలేదు అని చెప్పేసి ఈరోజు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. దేవుడి ఫోటోలు అన్నీ కూడా తీసేసి ఒక మంచి క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసుకుంటున్నానండి. తుడిచేసుకొని క్లాత్ మీద అయితే పెట్టేసుకుంటున్నానండి. క్లాత్ కానీ పేపర్ కానీ ఏదైనా వేసుకొని పెట్టుకోవాలి, మనం కింద పెట్టుకోకూడదు అనమాట దేవుడి ఫోటోలు. అలాగ మొత్తం అన్నీ కూడా తీసి శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ వాటన్నింటికి కూడాను గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు కూడా పెట్టుకొని మరలా ఎక్కడికక్కడైతే పెట్టేసుకుంటానండి. మాకు దేవుడి గది అయితే బాగా చిన్నదండి. ఇక్కడ ఫోటోలు పెట్టుకోవడానికి సన్నగా ఉంటుంది అనమాట చెక్క. ఆ చెక్క మీదే అన్ని ఫోటోలు అవి జాగ్రత్తగా సర్దుకుంటానమాట. బాగా చిన్నదండి. అసలు ఏదన్నా ప్రసాదాలు నైవేద్యాలు వండినప్పుడు పెట్టడానికి కానీ ఇంకా అసలు ఖాళీ ఉండదండి. ఇంకా అట్లాగా దీపారాధన చేసుకోవడానికి మాత్రమే అట్లా సరిపోద్దండి. బాగా సన్నగా ఉందన్నమాట ఈ చెక్క అయితే. ఇంకా అదంతా కూడా కొద్దిగా జిడ్డు పట్టేసి ఉంటుంది కదండి, అందుకని శుభ్రంగా అంతా తుడిచేసుకొని ఇంకా నీట్గా అయితే ఈ దేవుడి ఫోటోలకి ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ముందుగా గంధం బొట్లు పెట్టుకొని తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకొని చక్కగా అలంకరించుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర దాటుతుందనమాట. ఇంకా అందుకని ఈరోజు అసలు దీపారాధన కూడా ఇంకా చేయలేదు, బాగా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా సాయంత్రం చేసుకోవచ్చులే అని చెప్పేసి రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ దేవుడి గది తలుపుల మీద అయితే నేను స్వస్తిక్ గుర్తును ఈ ఓంకారము గుర్తులు కూడా వేసుకొని, అంటే గంధంతో వేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటానన్నమాట. నాకు ఇట్లా అలవాటు, కానీ అవి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, మంచిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను వారానికి ఒకసారైనా సరే నేను ఇట్లా గుర్తులు అయితే నీట్గా వేసుకుంటూ ఉంటాను. ఇక ఇదనమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.